సాయి బాబా మహేశ్వర హే, విభూతి సుందర హే, సాయి మహాదేవా పురీశ్వర హే, సాయి బాబా మహేశ్వర హే, పుట్టపర్తి హే, సాయి బాబా మహేశ్వర హే, సాయి మహాదేవా సాయి మహాదేవా సాయి మహాదేవా సాయి జగన్నాథధారి
నమో జయ శుభద
జయ జయ సాయి నమో, జయ శుభదాయి నమో, సాయి నమో, జయ శుభదాయి నమో.
జయ జయ దాత అభయ ప్రదాత విశ్వవిధాత
జగదోద్ధార నమో,
సాయి జగదోద్ధార నమో,
జగదోద్ధార నమో, జయ పరమేశ నమో,
జయ శ్రీకృష్ణ జయ పరమేశ
సాయి బాబా మహేశ్వర హే, పుట్టపర్తిపురేశ్వర హే, సాయి బాబా మహేశ్వర.
త్రిశూలధారే డమరు బజాయే,
త్రిశూలధారే డమరు బజాయే,
డమ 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 డమ
నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః
ఏదైతే భక్త బృందం ఉందో, ఏదైతే కమిటీ ఉందో, ఈ కమిటీ వాళ్ళు మరి మీరు కూడా రావాలనే ఉద్దేశంతో మా తానికి వచ్చి అడగడం జరిగింది. మరి బాబా గారి దర్శనం కోసం తప్పకుండా వస్తామని గత ఐదు సంవత్సరాల కింద ఐదు సంవత్సరాల కింద మరి దోమాడుగు గ్రామం నుండి వచ్చి మరి మమ్మల్ని తీసుకొని ఫ్యామిలీ తోటి వెళ్ళడం జరిగింది. అక్కడ బ్రహ్మాండమైనటువంటి అకామిడేషనే కానీ దర్శనమే కానీ చాలా సిస్టమేటిక్ ఉంది. అవన్నీ చూసిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా పోవాలనే ఉద్దేశం కలిగింది. మరి మనమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళం కూడా, ఎందుకంటే అక్కడ ఒక్కసారి పోతే మన ఎంతో మనశ్శాంతి ఉంటది కాబట్టి నేను పోయి వచ్చినాం. జై బాబాకి.